Hello everyone, welcome to my channel. నేను మీ వెన్ని శ్రీనివాస్. శ్రీ vengamamba పేరంటాల ఉత్సవాల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు గురవయ్య సమేత శ్రీ vengamamba పేరంటాల్ని బావి దగ్గర విగ్రహాలను శుద్ధి చేసి ఎంతో అందంగా ముస్తాబు చేసి ఇక్కడ చెట్టు కింద అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడైతే రథోత్సవం జరగనుంది. దేవుడి బండిని ఎంతో అందంగా అలంకరించి అయితే తీసుకువస్తారు. అదిగో మాటల్లోనే దేవుడి బండి కూడా వచ్చేసింది. అయితే ముసుగు వేసి తీసుకువస్తారు. ఈ దేవుడి బండి ప్రతి ఇంటి ముందుకు వెళ్ళడానికి కొన్ని చిన్న చిన్న దారులు ఉంటాయి కాబట్టి వెళ్ళలేదు కాబట్టి నేను అసలు విషయం చెప్పలేకపోతున్నాను దేవుడు అలంకరణ అదంతా చూసి. సో ఈ దేవుడి బండి ప్రతి ఇంటి ముందుకు వెళ్ళలేదు కాబట్టి వీళ్ళు మంగళ వాయిద్యాలతో ఆ పెట్టి మోకుల్ని తీసుకొని అయితే ప్రతి ఇంటికి వస్తారు. ప్రతి ఒక్కరూ నిండు బిందె వారు పోసి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు సమర్పించి కొబ్బరికాయ కొట్టి హారతిస్తారు. ఆ పెట్టెలలో పసుపు కుండ, కలుషము, వీరదాళ్ళు అవి ఉంటాయి. ఆ కలుషం మన vengamamba తల్లికి మూలమైనటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లిని ఆరాధిస్తూ ఆ పెట్టి మోకులను తీసుకొని వస్తారు. దేవుడి బండి ప్రతి వీధిలో తిరగలేదు కాబట్టి ఈ పెట్టెలను తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఇక ఆ పెట్టెలను తీసుకెళ్ళి దేవుడి ఉత్సవం జరిగే బండిలో అయితే పెడతారు. అవి పెట్టాక మాత్రమే అమ్మవారికి అయ్యవారికి ఉన్న ముసుగుని తొలగించి అందరికీ దర్శన భాగ్యం అయితే కలిగిస్తారు. ఆ అలంకరణలో ఎంతో శోభాయమానంగా అందరినీ ఆకట్టుకుంటుంది ఆ జంట. మరి ఆ అమ్మవారిని అయ్యవారిని చూడటానికి మీరు రెడీగా ఉన్నారా? ఎస్, ముసుగు తీసేశారు. సో ఆ తల్లిని ప్రతి ఒక్కరూ దర్శించుకోండిక హారతిస్తున్నారు.
కన్నుల విందుగా కనువింపు చేసే ఆ ఉత్సవ విగ్రహాలను చూస్తే వా అనాల్సిందే ఎవరైనా. ఇక్కడ అమ్మవారి స్థానికతను గురించి చెబుతూ అందరికీ శిగాలెక్కుతాయన్నమాట. అది ఎలా ఉంటుందో మీరే చూడండి.
మళ్ళీ
ఆయన మామూలుగా ఎగరట్లేదా వెనకాల ఆయన.
తగిలిచ్చల్లా ఫుల్గా సరుక పాత జగన్ సరుకు అంతా తగిలిచ్చాడు. ఎప్పుడు వచ్చారు పెదనాన్న? ఆనుండ్రు మధ్య బయట దగ్గర ఉండరు పెదనా.
ఇదండి రెండవ రోజు సోమవారం చేసేటువంటి రథోత్సవం. ఈ ఉత్సవం మన నర్రవాడలో ఉన్నటువంటి 4 ఊర్లలో తిరుగుతూ, అంటే వడ్డిపాలెంలో మొదలయ్యి పల్లె, ఉలవారిపాలెం, గుడివారిపాలెం తిరిగి మళ్ళీ అమ్మవారి ఆలయానికి రావడం జరుగుతుంది. నెక్స్ట్ మూడవ రోజు కార్యక్రమాలతో మీ ముందుంటాను. Stay tune to our channel. Thank you for watching.